నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. మొన్న జరిగిన తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు కలిసి ఒక దళితుడిని కొట్టడం మనం చూసాం. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే పోలీసు విచారణలో భూమన కరుణాకర్ రెడ్డి చేయించారని, దగ్గరుండి అనిల్ కుమార్ కూడా చేయించారని మనకు వస్తున్న సమాచారం. అసలు ఎలా చూడాలి, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మొన్న జరిగిన తిరుపతిలో ఒక దళితుడిని భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో తనను కొట్టడం, హింసించడం బాగా జరిగింది, మనం చూసాము. అది ఇప్పుడు ఆ వీడియో విడుదలయ్యి సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది. అయితే వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా బిడ్డకి ఇట్ట జరిగిందని చెప్పి అన్యాయం జరగాలని చెప్పి వాళ్ళ పేరెంట్స్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడాలి మేడం దీన్ని?
ఇక్కడ ఈ పవన్ ఎవరైతే ఉన్నాడో నిన్న బాధితుడు, అతడే కాదు, వాళ్ళ తల్లిదండ్రులే కాదు, గతంలో మరి ఎమ్మెల్సీ అనంతబాబు చంపి ఇంటికి డోర్ డెలివరీ ఇచ్చిన వీధి సుబ్రహ్మణ్యం వాళ్ళ పేరెంట్స్ కూడా ఏం మాట్లాడారో చూసాం మనం. అంటే వాళ్ళ ఆవేదన, అక్కడేమో బిడ్డను కోల్పోయాడు, ఇక్కడేమో వీళ్ళ బిడ్డ పరిస్థితి నిజంగా ఉన్నాడో లేడో అని నిన్నటి వరకు మనం అనుకున్నాం. ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి, చనిపోయాడా? వాళ్ళ అమ్మ ఒకానొక టైంలో అయితే అసలు నా కొడుకుని చంపేసి కిడ్నీలు కూడా అమ్మేసుకుంటారు వీళ్ళు అని చెప్పారంట వాళ్ళు. డబ్బులు ఏదో పే చేయకపోతే నీ కొడుకుని చంపేసి వాడి అవయవాలన్నీ కూడా మేము అమ్మేసుకుంటా ఉన్నట్లుగా. ఎంత కిరాతకంగా ఉన్నారు, వాళ్ళ ఆలోచన ఏంటి, బాడీలో పార్ట్స్ అమ్ముకునేదేంటి దరిద్రంగా. అంటే వీళ్ళు చివరికి ఎలా తయారయ్యారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డి అసలు ఇతని గురించి చెప్పుకోవాలంటే ఎవరైనా సరే హిందూ సంఘాల వాళ్ళందరూ కలిసి ఒకసారి దేహశుద్ధి చేయాలి ఇట్లాంటి వ్యక్తులకి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా, పిచ్చి పిచ్చిగా ఇట్లాంటి పనులు చేయకుండా, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కానివ్వండి, ఆ ప్రాంతం యొక్క ఏదైతే దాని యొక్క గౌరవాన్ని కోల్పోయే విధంగా వీళ్ళు చేస్తున్న కొన్ని పనులు ఎన్నో ఎన్నో ఎన్నో. నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అని మనం చెప్పుకుంటాం. అక్కడ ఇతను చైర్మన్గా గతంలో చేశాడు అంటే అతను అదృష్టవంతుడు, ఏదో పుణ్యం ఉండి దాంట్లో నియమితుడయ్యాడని చెప్పేసి అనుకున్నాం. కానీ కాదు, పాపం పెరిగిపోయింది. రాక్షసులు పరిపాలించేటప్పుడు ఆ రాక్షసులు ఈ విధంగా ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ అప్పుడు సీఎంగా ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి సైకోలు అందరినీ కూడా పెంచి పోషించాడు అనేది అర్థమవుతుంది. అదృష్టం ఉండి కాదు, ప్రజల దురదృష్టం అయ్యి వీళ్ళంతా కూడా ఆ రోజున రాజ్యం వేలేరు. దురదృష్టమే. ఈ రోజు కూడా వీళ్ళు చేసిన ఈ రాక్షసకరమైన పనులు అయితే ఉన్నాయో వాళ్ళ కళ్ళల్లో ఆ రాక్షసానందం ఏంటో మరి జగన్మోహన్ రెడ్డితో సహా ఈ రోజున ప్రజలందరూ అదే అంటున్నారు. ఏంటంటే వీడియో కాల్స్లో చూడటం, కొట్టేటప్పుడు వీడియోలు తీయటం, మరి జైల్లో కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు కూడా సీసీ కెమెరాలకు సంబంధించిన ఐడి కూడా ఇతని దగ్గర ఉందని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, ఇవన్నీ కూడా సొంత చెల్లెలు ఫోన్ కాల్ రికార్డ్స్ ఎవడైనా వింటాడా? ఏంటి ఆ పిచ్చి పనులు అంతా కూడా వెర్రి వేషాలన్నమాట వీళ్ళవి. ఈ రోజున ఎవరైతే ఈ దళితుడు పవన్ అనే అబ్బాయి ఉన్నాడో నిజంగా వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన, ఫస్ట్ దళిత సంఘాలు, అదేవిధంగా పోలీసులు, వీళ్ళిద్దరి కష్ట ఫలితమే మా బాబు ఇంటికి రావటానికి, మా బాబు మా దగ్గర చేరటానికి వాళ్ళు నిద్రాహారాలు మానేసి మాకు సహాయ సహకారాలు అందించారు. ఆవిడ చెప్తుంది, దళితుల గురించి చెప్తుంది, దళిత సంఘాల గురించి చెప్తుంది, పోలీసుల గురించి చెప్తుంది. అందరూ కలిసి సమిష్టిగా కృషి చేశారు కాబట్టి ఈ రోజున నిందితుల్ని పట్టుకోవటం, వాళ్ళని విచారణ చేయటం, ఈ రోజున వాళ్ళకి రిమాండ్ కూడా పడింది. ట్వంటీ వన్ డేస్ వాళ్ళకి ట్వంటీ ఫస్ట్ వరకు ఏదో రిమాండ్ కూడా విధించారు. మరి ఇంత ఇదిగా జరిగింది అంటే నిజంగా దాని పట్ల ఇక్కడ పోలీసు డిపార్ట్మెంట్ చేసిన కృషి, మరి దళిత సంఘాలు, మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, దళిత సంఘాలు ముందుకు రావాలి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద మీరు కఠినమైన చర్యలు తీసుకోమని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఫస్ట్ దళిత సంఘాలు ముందుకు రావాలి. గతంలో డాక్టర్ సుధాకర్ దళితుడు, మరి ఆయన చంపేసినప్పుడు ఎవరో కూడా మాట్లాడింది లేదు. అక్కడ చూస్తే వీధి సుబ్రహ్మణ్యం డ్రైవరు, అతను కూడా ఎవరు కూడా ఆ రోజున బయటకు వచ్చింది మాట్లాడింది. ఒక డాక్టరు, డ్రైవరు, అదేవిధంగా చూస్తే ఇంకొక మహిళ నారాయణ స్వామి నియోజకవర్గంలో ఆవిడ కూడా ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇన్ని విధాలుగా వీళ్ళు గతంలో చేసి మళ్ళీ ఇప్పుడు కూడా వీళ్ళని ప్రజలు సైకోలుగా గుర్తించి ఈ సైకో పరిపాలన వద్దని, వీళ్ళు మాకు అవసరం లేదని రాష్ట్రం నుంచి బాయ్కాట్ చేశారు. నిన్నేదో జెడ్పీటీసీ ఎలక్షన్లు వీళ్ళు పులివెందుల్లో బాయ్కాట్ చేసేసి వీళ్ళేదో అంటే ఓడిపోతామని తెలిసి ముందుగానే వీళ్ళు చేసిన పిచ్చి పిచ్చి పనులన్నీ చూసాం. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్నది ఏంటంటే ప్రజలే మిమ్మల్ని పక్కన పడేసినా కూడా ఈ రోజుకి ఇంకా కూడా మేము ఇంతే, మేము సైకోలుగానే ఉంటాం, మా రాక్షసత్వం మేము నిరూపించుకుంటాం అన్నట్లుగా ఆ అబ్బాయి మీద వాళ్ళు చూపించిన ఆ తీరు ఏదైతే ఉందో నిజంగా చాలా దుర్భరమైన పరిస్థితి.
ఆ అబ్బాయి వదలమన్నా వదలకుండా మా వెనక భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నారనని చెప్పడం, వాళ్ళు కొట్టేటప్పుడు కానీ అసలు లాఠీ కర్రతో తీసుకుని ఎట్లా అంటే అట్లా కొట్టడం, తన్నటం కాళ్ళతో.
ఓ చాలా దారుణంగా. అవును అవును ఇక్కడ నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి ఈయన విషయానికి వస్తే వీళ్ళు హిందూ సాంప్రదాయాన్ని దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అగౌరవపరిచే విధంగా వీళ్ళు గతంలో చేసిన పనులు, గతంలో ఎన్ని రకాలుగా వీళ్ళు మాట్లాడిన మాటలు, భగవంతుడి నల్లరాయే కదా పాత చెప్పుతో కొడితే తప్పేంటి అన్న వీళ్ళ పిచ్చి మాటలు, మరి వీళ్ళ అన్న హిందూ సాంప్రదాయాల పట్ల కానివ్వండి, ఆ దేవతా విగ్రహాల పట్ల ఒక బూతు పుస్తకం రాశాడు. ప్రపంచమే బ్యా వరల్డ్ వైజ్గా దాన్ని బ్యాన్ చేశారు, ఎక్కడా కూడా అట్లాంటి పుస్తకాన్ని ఉండకూడదని. మరి వీళ్ళు ఈ రోజున ఇట్లాంటి వ్యక్తుల్ని పెంచి పోషిస్తున్నారు. అతని కొడుకు అభినయ్ రెడ్డి, మరి అతని సహచరుడు అనిల్ రెడ్డి, మరి ఇంకొకరు, ఇంకా చాలామందికి ఈ రోజున వింటూ ఉంటే ఒక్కొక్కరుగా వాళ్ళకి రిమాండ్, మరి ఖచ్చితంగా వీళ్ళకైతే బెయిల్ రాదు అనేది మాత్రం అందరికి అర్థమైపోతుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అంటే వీళ్ళు ఆల్మోస్ట్ అతను చంపి ఇంకా ఏదైనా తగలరాని చోట తగిలితే అతను ప్రాణం పోయేది.
ఇంత ఘోరంగా ప్రవర్తించిన వీళ్ళని వెనకేసుకొస్తున్న వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి. అతను రకరకాల కథలు చెప్తున్నాడు.
ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి పెద్ద కుట్ర చేయబోతున్నారని వార్త వస్తుంది మేడం. అంటే ఇప్పుడు ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడంట. అసలు ఎలా చూడాలి దీన్ని?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా చేయటానికి భూమన కరుణాకర్ రెడ్డి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఏది కూడా ఫలించదు. ఎన్ని రకాలైనా చేసుకునివ్వండి, ఎన్ని రకాల అబద్ధాలైనా అనివ్వండి, లేకపోతే ఏదైనా సరే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, విశ్వ ప్రయత్నాలు అంటారు కదా, విశ్వ ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ను ఆపటం ఎవరి తరం కాదు. ఎందుకంటే అందరికీ తెలిసిపోతుంది అక్కడ ఏం చేశారనేది వీళ్ళు. మరి అర్థమైపోతున్నప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని పక్కన పడేశారు, మీ రాక్షసత్వం, మీ రాక్షసానందాలు అన్నీ చూసి. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా మా మీద ఏంటో కుట్రపూరిత రాజకీయాలు, కూటమి ప్రభుత్వం, మేము అసలు లిక్కర్ స్కామ్ అనేది జరగలేదు, అసలు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్టు దాని మీద కూడా వీళ్ళు గతంలో చూసాం, వివేకానంద రెడ్డి గారి కేసులో అక్కడ సిబిఐ ఎంక్వైరీ చేసే ఒక ఆఫీసర్ మీద వీళ్ళు కేసు పెట్టారు. మరి ఈరోజు కూడా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, సిట్టు విచారణలో ఎవరైతే ఆ టీములో అధికారులు ఉన్నారో వాళ్ళ మీద వీళ్ళు కేసులు పెడతారంట, వాళ్ళు ఆ ఉద్యోగాలు కోల్పోతారు, కావాలని మమ్మల్ని ఇరికిచ్చారు, ఇదంతా కూడా కుట్ర అని చెప్పేసి అతను ఆ బులుగు ఛానల్లో కూర్చొని చెప్తుంటే వినే వాళ్ళకి ఏం మాట్లాడుతున్నాడు, ఏం అర్థమవుతుంది, ఏం చెప్తున్నారు వాళ్ళు, ఏం అర్థం కాని పరిస్థితి. అంటే ఇక్కడ సిట్టు మీద కూడా పోలీసుల మీద కూడా వీళ్ళు బట్టలు ఊడదీస్తాము, మీ సంగతి తేలుస్తాము, వస్తే సినిమా చూపిస్తాము, సప్త సముద్రాల అవతలన్నా కూడా లాక్కొస్తాము, మరి అదేవిధంగా రిటైర్డ్ అయిపోయినా కూడా వదిలిపెట్టమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమో మీ ఆఫీసులు ఎదురుగా నేను ఇల్లు అద్దెకు తీసుకుంటాను, రెంట్కి తీసుకుని మీ సంగతి తెలుస్తానని అతను మాట్లాడతాడు. అంటే ఎవరికి వాళ్ళే బెదిరించటం, బెదిరింపులకు పాల్పడటం, ఇష్టానుసారంగా అవతల వ్యక్తుల్ని భయభ్రాంతులకు గురి చేయటం. ఇలా చేస్తే ఆ కేసు లేకుండా పోతుందా? కేసు ఇంకా జరగకుండా ఉండిద్దా? మీరు చేసిన తప్పులన్నీ కూడా అక్కడ కనిపిస్తున్నాయి.
ఇప్పుడు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని వైసీపీ వాళ్ళని అంబటి రాంబాబు అంటున్నారు. పోలీసులు ఉన్న వ్యవస్థ మొత్తం చంద్రబాబు నాయుడు గారికి పాద పూజలు చేస్తున్నారు అని అని మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడాలి మేడం?
గతంలో మరి ఒక హీరోయిన్ని ముంబై నుంచి తీసుకురావడానికి ఏ పోలీసులు వెళ్ళారు? ఎవరు అప్పుడు పోలీసుల్ని ఏ విధంగా వాడుకున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? రాష్ట్ర అభివృద్ధి. మరి ఈ రోజున ప్రతి నెల పెన్షన్లకి అక్కడికి వెళ్ళి పలానా ఒక ఊరు సెలెక్ట్ చేసుకోవటం, అక్కడికి వెళ్ళటం, అక్కడ ఎవరైనా నిరుపేదలు ఉంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు, లేకపోతే స్థలం లేకపోతే స్థలానికి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు, మరి ఆ స్థలాలు కేటాయించడం, వాళ్ళకి ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇంకేమైనా వాళ్ళకి భరోసా కావాలా వీళ్ళ నుంచి, అవన్నీ కూడా కల్పిస్తూ ఆయన విదేశాలకు కూడా వెళ్తున్నారు, వేరే స్టేట్లకు వెళ్తున్నారు, అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకురావటం ఉన్నారు. పోలీసులకి మీ డ్యూటీ మీరు చెయ్యండి, ఎవరికి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక ధైర్యాన్ని ఇచ్చింది. పోలీసులకి ధైర్యాన్ని ఇవ్వటం, గతంలో పోలీసులు ధైర్యాన్ని కోల్పోయారు. ఎందుకంటే వీళ్ళు చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన ఏదైతే కుట్రపూరిత రాజకీయాలు ఉన్నాయో గతంలో ఒక ఒకటి చేశారు, ఒకటి చేయలేదని లేదు. ఏది చేయకుండా ఉన్నారు వాళ్ళు, ఏది ఏ పని చేయకుండా వాళ్ళు ఉన్నారు రాష్ట్రంలో. ఎంత దుర్మార్గంగా ఉంది ఈ రోజున. వీళ్ళు అన్యాయంగా అక్రమంగా లేకపోతే పోలీసులు కూటమి ప్రభుత్వానికి ఇదిగా ఉన్నారు అంటే గతంలో మీ ప్రభుత్వానికి వాళ్ళు మంచి చేశారా మీరు చెప్పినట్లు? ఇప్పుడు అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు కానీ ఎవరైనా మాట్లాడితే ఈ రోజున ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటున్నారంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న ముఖ్యమంత్రి చెప్పినట్టు గతంలో నడిచారా? ఇది నిజమైతే అది కూడా నిజం అవ్వాలి, రెండిట్లో రెండు నిజం అవ్వాలి. రెండు పోలీసులు అతని వాళ్లే చెప్తున్నారు కాబట్టి. కాబట్టి ఈ రోజున వీళ్ళు చెప్పేది ఏంటంటే ఏదో ఒక విధంగా ప్రజలకి ఇట్లాంటి పిచ్చి విషయాలు మాట్లాడాలని, లేకపోతే వాళ్ళని మభ్యపట్టి మారేడుకాయ చేసినట్లుగా వీళ్ళు మసిపూసి ఎన్ని రకాలుగా అయినా సరే ప్రజలకి ఒక విధమైన ఒక నెగిటివ్ భావం తీసుకెళ్లే పరిస్థితి వీళ్ళు చూస్తున్నారా? జరగని పని. లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయనో లేకపోతే అతన్ని జైలుకు పోకుండా చూద్దామని ఆపినా కూడా అది ఆగేది కాదు. మరి ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు రాజకసిరెడ్డికి సంబంధించిన లాయర్లు కానీ లేకపోతే వెంకటేష్ నాయుడుకి సంబంధించిన లాయర్లకు కానీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు ఏంటి, మళ్ళీ కోర్టులో కేసు వేశారు వాళ్ళు. ఏమని, మీడియా రాకూడదు కోర్టు రూమ్కి, ఇక్కడ విషయాలు ఏమి బయటకు తెలియకూడదు. ఎందుకు తెలియకూడదు? నీ పర్సనల్ కేసా అది, నీ ఇంట్లో కేసా? మరి మీ ఇంట్లో ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించిందా, తల్లి కొడుకులకు సంబంధించిందా, లేకపోతే మీ ఆస్తుల విషయాలకు సంబంధించి రాష్ట్ర ప్రజల జీవితాలకు సంబంధించింది? వాళ్ళ జీవితాలతో వీళ్ళు ఆటలాడారు. ఎందుకు తెలియకూడదు? తెలియాలి. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు మీరు తిన్నారు ప్రజల సొమ్ము, మరి తెలియాలి, ప్రజలందరికీ తెలియాలి. కాబట్టి అక్కడ మీడియా రావాలి, ప్రజలకు అక్కడ ఏం జరుగుతుందో తెలియజేయాలి. అంతే తప్పించి మీరు వద్దంటే కుదరదు ఈ రోజున. అది మీ ఇంటి సమస్యో లేకపోతే ఏదైనా మీ ఫ్యామిలీ విషయం అయితే ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు. ఈ రోజున ఇది రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్రానికి కొల్లగొట్టారు దోపిడీ దొంగల్లా మీరందరూ. కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ కేసుల్లోంచి బయటకు తీయటం ఎవరి వల్ల కాదు,
మరి మేడం, ఈ దళితుడు వాళ్ళ పేరెంట్స్ సంగతి ఏంటి మేడం? వాళ్ళు ఇక న్యాయం జరగాలని అంటున్నారు, మరి ఏం జరుగుతుంది?
ఖచ్చితంగా జరిగిద్ది. వీళ్ళని రిమాండ్కి వేశారు కాబట్టి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కాబట్టి దాని మీద పూర్తి విచారణ ఇంకా ముందుకు వెళుతుంది. ఖచ్చితంగా ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ అందిస్తున్నారు, తన దగ్గర నుంచి కూడా వాంగ్మూలం తీసుకుంటారు, పూర్తి వివరాలు బయటకు వస్తాయి. ఆ అబ్బాయి ఇప్పుడు అతని కండిషన్ సరిగ్గా లేదు కాబట్టి అతను పూర్తిగా వివరాలు ఇస్తే వీళ్ళ భరతం పడతారు పోలీసులు. ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో వాళ్ళకి న్యాయం జరిగింది. ఈ రోజునుంది ప్రజల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
సో ఇదంటే చూశారు కదా, ఒక దళితుడిని దారుణంగా వైసీపీ నేతలు ఏ విధంగా కొట్టారు, ఏ విధంగా హింసించారో. ఇప్పుడు ఈ రోజున వాళ్ళ పేరెంట్స్ ముందుకొచ్చి మా పిల్లగాడికి న్యాయం జరగాలని పోరాడుతున్నారు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.